న్యాప్స్‌కాబ్ చైర్మన్ కొండూరి రవీందర్‌రావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. karimnagarలోని కేడీసీసీ మెయిన్ బ్రాంచ్లో బ్యాంక్ పాలకవర్గం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కొండూరి రవీందర్‌రావు జన్మదిన వేడుకలను పురస్కరించుకుని కేడీసీసీబీ బ్రాంచ్ల పరిధిలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో నోట్ పుస్తకాలను పంపిణీ చేయడంతో పాటు ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. కోఆపరేటివ్ బ్యాంకుల అభివృద్ధిలో కొండూరి రవీందర్‌రావు కృషి మరవలేనిదన్నారు. అట్టడుగు స్థాయిలో ఉన్న సంస్థను దేశంలో ఉన్నత స్థానంలో నిలిపారన్నారు. ఈ కార్యక్రమంలో కేడీసీసీబీ వైస్ చైర్మన్ రమేష్, మాజీ ఎమ్మెల్యే బ్యాంకు డైరెక్టర్ ఉచ్చిడి మోహన్ రెడ్డి, డైరెక్టర్లు స్వామిరెడ్డి, కోటి కృష్ణప్రసాద్, ఏనుగు తిరుపతి రెడ్డి, ప్రొఫెషనల్ డైరెక్టర్లు ఎల్లంకి రమేష్, గోపాల్ రావు, జీఎం శ్రీధర్, ఏజీఎంలు పాల్గొన్నారు.
భారతదేశ సహకార పితామహులు న్యాప్స్‌కాబ్ చైర్మన్ karimnagar K D C C bank chairman Konduru Ravinder Rao గారి యొక్క జన్మదినం డెబ్బై రెండవ సంవత్సరం అయిపోయి డెబ్బై మూడవ సంవత్సరానికి అడుగిడుతున్న సందర్భంలో మరి karimnagar కేడీసీసీ బ్యాంకులో పాలకవర్గ సభ్యులు, అట్లాగే స్టాఫు, అట్లాగే ఏజీఎంలు, డీజీఎంలు, జీఎంలు, యూనియన్ పెద్దలందరి సమక్షంలో అత్యంత వైభవంగా, అత్యంత ఘనంగా వారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది.